రోజులు తిరగకుండానే మా నాన్నతో చెప్పి నీ మెలో మూడు మూడు వేయిపోతే నా పేరు నీకు చూడు సుశీల నువ్వా ఏమిటి పుడుచో ఏం లేదండి నెల్లాళ్ళుగా మీకు విషయం చెప్పాలనుకుంటున్నాను కానీ మీరు ఎక్కడికి వెళ్ళారు ఎప్పుడు వస్తారో తెలియక బాధపడ్డాను బిజినెస్ మే తిరుగుతున్నాను అనాథనైన నన్ను ఆదరించి మీ దాన్ని చేసుకున్నారు ఆ విషయం కొన్నాళ్ళు రహస్యంగా దాచమన్నారు ఆ రహస్యాన్ని అయితే కడుపులో దాచుకోగలిగాను కానీ పెరుగుతున్న ఈ బిడ్డను ఎలా దాచేది కావచ్చు కానీ ఈ సంగతి బయటపడితే నేనుంటున్న హాస్టల్లో భర్త ఉండి కూడా పతి తనని అపవాద పడాల్సి వస్తుంది అంత మాట రానిస్తానా రేపే నీ హాస్టల్కి వచ్చి నేను సగౌరంగా తీసుకెళ్తాను చూడు లోపల ఇన్కమ్ ట్యాక్స్ తిరుగుతుంది త్వరగా బయలుదేరు మీ మీద నాకు ఆ నమ్మకం ఉందండి వెళ్దాం పద ఏమిటి హడావిడి హడావిడి కాదు అర్జెంట్ మా నాన్నగారి సీరియస్గా ఉందని అప్పుడు వచ్చింది వెంటనే బయలుదేరారు మనం తర్వాత కలుద్దాం మిస్టర్ సుధాకర్ నీకు ఏదైనా వ్యాపారం చూస్తానన్నానుగా ఇదిగో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద నీకు బ్యాంక్ వారు అప్పించేట్టు ఏర్పాటు చేశాను నీ ఇష్టం వచ్చిన ఇండస్ట్రీ స్టార్ట్ చేసుకో థ్యాంక్ యూ సార్ మెనీ మెనీ థ్యాంక్స్ డాడీ ఈ సాల్ రే ఇంతకు ఏ వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నావు స్టీల్ ఇండస్ట్రీ పెడదాం అనుకుంటున్నాను గుడ్ నేను అదే చెబుదాం అనుకున్నాను సుధాకర్ అందులో నన్ను వాచ్మెన్ గానో ప్యూన్ గానో వేసుకో అంత కర్మ నీకేం పట్టిందిరా అవును నీ మైనింగ్ బిజినెస్ ఏమైంది డాడీ నువ్వు అన్నట్టు ఎంతమైనా మట్టి తప్ప మైకపడలేదు అందుకని క్లోజ్ చేసి వచ్చేసాం ఇప్పటికైనా తెలిసి వచ్చింది చాలు సుధాకర్ అవసరం అయితే హరి సహాయం తీసుకో అలాగే కానీ నేను ఒకసారి ఇంటికి వెళ్ళొస్తాను దేనికి డిపాజిట్ కరో కొంత డబ్బు కట్టాలిగా దానికి ఎందుకు ఇంటికి వెళ్ళావు డాడీ ఏ కట్టేస్తారుగా నూనె రేఖ ఈ విషయం అన్నయ్యతో చెప్పాలి పైగా వ్యాపారంలో నాదంటూ కొంత డబ్బు ఉండాలిగా సుధాకర్ సొంత డబ్బుతో వ్యాపారం చేస్తే అచ్చురాదు అంటానికి నేను ఒక ఉదాహరణ అప్పు చేసి మొదలుపెట్టు ఇండస్ట్రీకి ఆయుష్ పెరుగుతుంది నో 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 దట్స్ వెరీ బ్యాడ్ సుధాకర్ అన్నట్టు ఏ వ్యాపారంలోనైనా కొంత సొంత డబ్బు లేకపోతే శ్రద్ధ ఉండవు సుధాకర్ నువ్వు అనుకున్నట్టే కానీ నేను మీ ఊరికి వస్తాను దేనికి మీ ఊరిని మీ వాళ్ళని చూడ్డానికి ఏ రాకూడదా అబ్బే